ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన ఏడీసీ గారికి, రమేష్ రెడ్డి గారిని స్వాగతంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నెల్లూరు నగరంలోని Ranganayakulapeta Aryavysya bullion merchants and pawn brokers association నందు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా chemist and druggist association, SPSR Nellore wholesale chemist and druggist association ఆధ్వర్యంలో ఔషధ చట్టాలపై అవగాహన సదస్సు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సదస్సు నందు యాంటీబయోటిక్స్, నార్కోటిక్స్ డ్రగ్స్ నియంత్రణ నివారణ అవగాహన సదస్సులో భాగంగా ముఖ్య అతిథులు Nellore district association director P Ramesh Reddy గారు, నెల్లూరు డ్రగ్ ఇన్స్పెక్టర్ శ్రీమతి పి కీర్తి పవిత్ర గారు, కావలి డ్రగ్ ఇన్స్పెక్టర్ టి వెంకటకృష్ణ గారు పాల్గొని డ్రగ్ విషయంలో హోల్సేల్ అండ్ రీటైల్ వారు పాటించాల్సిన నిబంధనలపై అవగాహన కల్పించడం, ప్రభుత్వ మార్గదర్శకాలు, డీసీఏ చెకింగ్ సమయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలపై స్పష్టత ఈ సదస్సు నందు చర్చించడం జరిగింది. పై కార్యక్రమం నందు chemist and druggist association president Peruri Pradeep గారు, జనరల్ సెక్రటరీ వెంకటేశ్వర్లు, కోశాధికారి నరేంద్రబాబు, ఐతా భాస్కర్, అశోక్ కుమార్, ప్రదీప్, లీలామోహన్, జిల్లాలోని మెడికల్ షాపు ఓనర్లు తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీగా ఉంది. నేను వచ్చి 2 ఇయర్స్ అయింది. 2 ఇయర్స్లో మనం ఒక్కసారి కూడా రిటైలర్స్ మీటింగ్ పెట్టుకోలేదు. సో ఇప్పుడు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే, లాస్ట్ ఇయర్ మేము ఇద్దరం కలిసి డ్రైవ్ కండక్ట్ చేసామండి యాంటీబయాటిక్స్ మీద. అప్పుడు 30 షాప్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆ 30 షాప్స్లోనూ వితౌట్ ప్రిస్క్రిప్షన్ టెస్ట్ పర్చేస్ చేశామండి. టెస్ట్ పర్చేస్ అంటే ఐడియా ఉందా మీకు? మా ప్లేస్లో మేము కాకుండా మా ముందు ఎవరైనా కస్టమర్ లాగా మెడిసిన్స్ పర్చేస్ చేపిస్తాము. ఆ టైంలో 30 షాప్స్ మెంబర్స్ కూడా యాంటీబయాటిక్స్ వితౌట్ ప్రిస్క్రిప్షన్, ఫార్మసిస్ట్ లేకుండా వితౌట్ బిల్ సేల్ చేశారు. 30 మెంబర్స్ కూడా. సో అప్పుడు నేను అడిగాను, ఏంటండి ఇలాగా ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నారు అంటే, వాళ్ళు అన్నారు, మాకు ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్, నార్కోటిక్స్ డ్రగ్స్ అయితే మాకు ప్రిస్క్రిప్షన్ అమ్మాలని తెలుసు, కానీ యాంటీబయాటిక్స్ అనేది ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మకూడదని తెలియదు మేడం అని. సో అందుకోసం అని చెప్పి యాంటీబయాటిక్స్ మీద ఒక అవగాహన సదస్సు పెట్టుకుందామని చెప్పి వచ్చాను. అసలు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది యాంటీబయాటిక్ ఎందుకు యూజ్ చేస్తాం. యాంటీబయాటిక్స్ అనేది is used to prevent the Prevent and treat the bacterial infections. Antibiotic అనేది మనకు మోస్ట్ పవర్ఫుల్ డ్రగ్ అండి. అది to treat fighting and bacterial infections. ఇప్పుడు మేజర్గా మనం ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్. మనం సాధారణంగా వాడే యాంటీవైరస్ కానివ్వండి, యాంటీబయాటిక్స్ కానివ్వండి, యాంటీ ఫంగల్ కానివ్వండి, మనం అవసరానికి మనకు అవి ఉపయోగపడవండి. ఎందుకంటే అది మేజర్గా ఆ డిసీజ్ వచ్చినప్పుడు అది క్యూర్ అవ్వకుండా మనకు లైఫ్ డెత్కి రిస్క్ అవ్వడానికి ఉంటుంది. దాని కాంట్రిబ్యూట్ ఫ్యాక్టర్స్ ఏంటంటే మనం misuse of antibiotics, antibiotics misuse చేయడం. ఎందుకంటే యాంటీబయాటిక్స్ అనేవి అవసరానికి మించి వాడడం, over use of antibiotics. Antibiotics అవసరం కన్నా ఎక్కువగా వాడడం, లేకపోతే అవసరం నుంచి తక్కువగా మాట్లాడడం. Duration of antibiotics. Duration of antibiotics అనేది ఏంటంటే మనం ప్రిస్క్రైబ్ చేసిన యాంటీబయాటిక్స్ మనం అధిక మోతాదులో వాడినా దానికంటే తక్కువలో వాడినా కూడా మనకు ప్రమాదమే అండి.
ఈ అసోసియేషన్ వ్యక్తిగత ప్రయోజనాల కోసం మాత్రం పనిచేయదు. మన అసోసియేషన్ ప్రయోజనం కోసం, మన అసోసియేషన్ ప్రయోజనాల కోసం వేదిక ఇది. ఇది నెల్లూరు జిల్లాలోని ప్రతి మెడికల్ షాపు సంబంధించిన వేదిక. అసోసియేషన్ అంటే అందరిది కాదు, ప్రతి ఒక్కరు కలిసి ఉండి భాగస్వామి అయినప్పుడు మాత్రమే అసోసియేషన్ మెంబర్ అవుతారు. నెక్స్ట్ అసోసియేషన్ గురించి మామూలుగా అసోసియేషన్ అంటే లాంగ్ రన్లో ఉండేది అసోసియేషన్. వ్యక్తులు అనేది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అసోసియేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండడం మన వంతు సహకార సహకారాలు చేసుకోవాలి. ఇంకా లాస్ట్ ఒక మాట చెప్తున్నాను సార్, మనకు బతుకు తెరువు కోసం మనము మెడికల్ షాపులు రన్ చేస్తున్నాము. అలాగే మన దగ్గరికి వచ్చిన పేషెంట్ మందులు ఇచ్చినప్పుడు కూడా బతుకు తెరువు కోసం మనము మనకి ఎంత ముఖ్యమో పేషెంట్కి కూడా మందులు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి సర్వీస్ చేయాల్సిన ముఖ్యం కూడా అంతే ముఖ్యము. ఉదాహరణకి ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా ప్రిస్క్రిప్షన్ ఇచ్చినప్పుడు ఈ కొన్ని షాపుల్లో డిస్కౌంట్ మోడల్ అనేది నడుస్తుంది.
కరోనా టైంలో ఏం జరిగిందంటే అన్ని వైన్ షాప్స్ కానీ అన్నీ క్లోజ్ చేసేసారు. ఆ వైన్ షాపులు క్లోజ్ చేసినప్పుడు వీళ్ళకి ఏంటంటే ఏం చేయాలో దొరక్క చిన్నగా అలవాటు పడిపోయారు మెడికల్ షాప్స్కి. ఆ మెడికల్ షాపుల్లో దొరికే శానిటైజర్లు తాగడం కానీ, లేకపోతే ఈ ఆల్ప్రాజోలం ఈ డ్రగ్స్ కానీ, వీళ్ళు ఏంటంటే త్వరగా చెప్తారు, ఆ డ్రగ్ వేసుకుంటే అంటే ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది, మనం ఏదైతే ఈ ఆల్కహాల్ తాగితే ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది. సో ఇలా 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 అంతా ఒకళ్ళొకళ్ళు అలవాటు పడిపోయి వీటిని ఎక్కువ వాడటం అలవాటు చేసేసుకున్నారు. సో ఈ ఎక్కడ దొరికి అంటే జనరల్గా చెప్పినట్టు 100 మందిలో 99 మంది నార్మల్గానే ఉంటారు. అంటే మెడికల్ షాప్స్ ఎవరైతే ఈ జరగకుండా ఉంటే చూసారా, రోజుకు 1000 రూపాయలు 2000 రూపాయలు వాళ్ళు ఏం చేస్తారు, ఈ తెచ్చేసుకొని వాళ్ళని అట్రాక్ట్ చేసేసుకొని ఉన్న రేట్ కన్నా ఎక్కువ రేటుకి అమ్ముకోవడం చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఇంటెన్షనల్గా, చాలామంది ఇంటెన్షనల్గా చేస్తారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళని ఎవరైతే వీటికి అలవాటు పడ్డారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తా, సో వీళ్ళు అమ్మడానికి అన్నట్టు చేసేస్తారు. సో ఇది ఒక్క మెడికల్ షాప్ చేయడం వల్ల ఆల్మోస్ట్ జిల్లా మొత్తం అదే ఎఫెక్ట్ పడతా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసారు ఆపరేషన్ గరుడ. ఆపరేషన్ గరుడలో చూస్తే మనం ఆ డేటా అంతా తీసుకుంటాం. ఇప్పుడు చాలా మంది జెన్యున్గా అమ్మేవాళ్ళు కూడా ఉంటారు విత్ ప్రిస్క్రిప్షన్తో కానీ, లేకపోతే జనరల్గా మనకున్నది ఏంటంటే సమస్య, మన మెడికల్ షాపులకు ఉన్న సమస్య ఏంటంటే మీరు ఎన్ని మందులైనా కొంటుంటారు కానీ సపోజ్ ఒక 100 పర్చేజ్ బిల్స్ కొంటారు కానీ ఒక్క బిల్లు కూడా వేయరనమాట. అదేంటంటే ఇంకా అది అలా అట్లా అలవాటు అయిపోయింది, వాళ్ళు వస్తున్నారు తీసుకెళ్ళిపోతున్నారు. మనం అధికారులు వచ్చినప్పుడు సింపుల్గా చెప్పే ఆన్సర్ ఏంటంటే, సార్ వాళ్ళు మేము బిల్లు ఇస్తున్నా కానీ వాళ్ళు తీసుకెళ్ళట్లేదు అంటారు. సరే అయ్యా నీ బిల్లు బుక్ తీయమన్నామంటే మీ అందరూ తెలిసిందే, వెతుకుతాడనమాట. లోపల ఎక్కడెక్కడో వెతుకుతాడు, బూజు దులుపుతా ఉంటాడు. మరి ఏది ఎక్కడ ఇచ్చే ప్రయత్నం అయితే ఎవరు చేసేటట్టే ఎక్కడ నాకైతే కనపడలేదు. అలాగే ఈ ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ కానీ, లేకపోతే ఇందాక పవిత్ర మేడం చెప్పినట్టు యాంటీబయాటిక్స్, హై ఎండ్ యాంటీబయాటిక్స్ మీ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఈ ఆర్ఎంపీ కౌంటర్ ఎవరైతే పక్కన ఉంటారో వాళ్ళు మెరోపెనమ్, హై ఎండ్ యాంటీబయాటిక్స్ కూడా పెట్టుకుంటారు. సో వీళ్ళందరూ ఏంటంటే ఆ ప్రిస్క్రిప్షన్ పెట్టుకోవాలా, అలాగే H1 register ఉంటుంది. అసలు H1
ఇవాళ నెల్లూరు డిస్టిక్ రీటైల్ అండ్ హోల్సేల్ కెమిస్ట్స్కి యాంటీబయాటిక్స్, ఎన్ఆర్ఎక్స్ మందులు ఎలా వినియోగించాలి, ప్రిస్క్రిప్షన్తోనే అమ్మాలనే వాటి గురించి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ యాంటీబయాటిక్స్ మందులు ఖచ్చితంగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే వాడాలి. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ షాప్ వాళ్ళపైన కూడా ఒత్తిడి తీసుకురావద్దని ప్రజలందరికీ కూడా మనవి చేస్తున్నాను. Thank you. యూత్కి విజ్ఞప్తి ఏంటంటే, ప్రిస్క్రిప్షన్ లేకోకుండా మీరు మెడికల్ షాప్ వద్దకు వచ్చేసి ఈ మెడిసిన్స్ ఎన్ఆర్ఎక్స్ కానీ ఇవన్నీ కావాలని చెప్పని అడిగితే ఈ మెడికల్ షాప్ వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేయడంతో పోలీసు అండ్ మేము తప్పకుండా యూత్ పై కూడా చర్యలు తీసుకుంటాము.
సంతపేట ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. మా నెల్లూరు టౌన్ డిఎస్పి గారు సింధుప్రియ మేడం గారు, అదేవిధంగా మా ఎస్పీ గారు కృష్ణకాంత్ ఐపీఎస్ గారు మీ అందరికీ కూడా తెలుసు.
ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రెండే రెండు విషయాలు చెప్తాను, మిగతా అంతా మీ సబ్జెక్టు. కానీ పోలీస్ పరంగా మరి ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్ ఇటీవల చూస్తూనే ఉన్నాం. కొన్ని కొన్ని సూసైడ్లు కూడా స్లీపింగ్ పిల్స్ వేసుకొని చనిపోవటాలు కూడా జరుగుతూ ఉంది. మాకు 2-3 కేసులు కూడా రిపోర్ట్ అవ్వడం జరిగింది సంతపేట పిఎస్ లిమిట్స్లో. లాడ్జెస్లో రెంట్కి తీసుకుంటారు ఈ యొక్క స్లీపింగ్ పిల్స్, లేకపోతే ఇంకేదన్నా పాయిజన్, కొన్ని పెస్టిసైడ్ పాయిజన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. అవి మీ దగ్గర ఉండవు, అవి ఆటోమేటిక్గా అగ్రికల్చర్ సంబంధించి వాటిని ఆ యొక్క ఆల్కహాల్లో కలుపుకొని కానీ లేదా డైరెక్ట్గా వాటర్లో కలుపుకొని కూడా తాగి చనిపోవటం జరుగుతూ ఉంది. దయచేసి మా విన్నపం, ఈ యొక్క ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ ఏవి కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మీ షాపుల్లో దయచేసి ఎవరు అమ్మకండి. ఆటోమేటిక్గా ఆ తర్వాత ఎక్కడ తీసుకొని ఈ యొక్క ఈ స్లీపింగ్ పిల్స్ తీసుకొని వాళ్ళు ఇందాక మన సార్ కావలి ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు ఒక్కోటి ఒక్కోటి అలా తీసుకొని అన్నీ కలుపుకొని వాటిని పొడిగా చేసుకొని ఏదో ఒక డ్రింకులో కలుపుకోవటం, లేదా మీ దగ్గర చిరంజీవులు కొనుక్కున్న తర్వాత వాటి ద్వారా వాటిని నర్వస్లోకి ఎక్కించుకోవడం కూడా జరుగుతూ ఉంది.
మేడం డ్రగ్ ఇన్స్పెక్టర్ ఏడీ గారు చెప్పిన పద్ధతుల ప్రకారం, సూచనల ప్రకారం అందరూ వ్యాపారం సవ్యంగా చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
I saw you, boy, for the very first time today. I don't know who you are, please say your name.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.